అసలు ప్రేమంటే ఏంటి? అది నిజంగా స్వచ్ఛమైనదా, లేకపోతే డబ్బుకోసం వేసిన వల? అచ్చం ఇలాంటి ఓ పెద్ద చిక్కుముడిని విప్పడానికి మన తెనాలి రామకృష్ణుడు రంగంలోకి దిగాడనమాట. ఆయన తెలివికి ఒకరి అత్యాశకు మధ్య జరిగిన భలే ఆసక్తికరమైన పోరాటమిది. మరి ఇందులో ఎవరు గెలిచారో చూద్దామా? ఒక మనిషిని చూస్తాం, వాళ్ళ ప్రేమ నిజమే అనుకుంటాం. కాని అది నిజంగా ప్రేమేనా లేక కేవలం మాయా అని ఎలా తెలుస్తుంది? పోని ఆ ప్రేమలో పడింది ఎవరో సామాన్యుడు కాదు, ఏకంగా ఒక చక్రవర్తి అయితే ఆయన్ని ఆ మాయనుంచి బయటపడేసే బాధ్యత ఎవరిది? చూసారా, కథలో అసలు పాయింట్, ఆ చిక్కుముడి ఇక్కడే ఉంది. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈ కథ మొదలయ్యేది విజయనగర సామ్రాజ్యంలో. మన చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలుగారు ఒక పెద్ద సమస్యలో చిక్కుకున్నారు. అది చాలా సున్నితమైన సమస్య. ఎందుకంటే ఒకవైపు ఆయన ప్రేమ, మరోవైపు ఆయన రాచరికం, రెండూ పణంగా పెట్టబడ్డాయన్నమాట. విషయమేంటంటే శ్రీకృష్ణదేవరాయలుగారు కృష్ణవేణి అనే ఒక ఆలయ నర్తకితో ప్రేమలో పడ్డారు. ఆమె అందానికి, నాట్యానికి పూర్తిగా దాసోహమైపోయారు. ఆ ప్రేమ ఎంత తీవ్రంగా ఉందంటే ఏకంగా ఆమెను తన పట్టపురాణిని చేసుకోవాలని డిసైడైపోయారు. కాని ఇక్కడే అసలు చిక్కు వచ్చిపడింది. ఒక చక్రవర్తిగా తన వ్యక్తిగత ఇష్టానికి, రాజ్యం పరువు ప్రతిష్టలకి మధ్య పెద్ద యుద్ధమే మొదలైంది. ఇంతకీ ఈ దేవదాసి అంటే ఎవరు? అప్పట్లో దేవదాసీలంటే దేవుడికి అంకితమై ఆలయాల్లో నాట్యం చేసేవాళ్లు. కొంతమంది వాళ్లను కళాకారులుగా గౌరవించేవాళ్లు. కాని చాలామంది మాత్రం వాళ్లను అంత మంచిగా చూసేవాళ్లు కాదు, అంతగా నమ్మేవారు కాదు. అలాంటిది ఒక దేవదాసిని ఏకంగా మహారాణిని చేస్తానంటే ఇంకేముంది, రాజసభ మొత్తం అట్టుడికిపోయింది. ఇక్కడే మన కథలోని అస్సలు కాన్ఫ్లిక్ట్ మొదలవుతుంది. ఒక పక్క చూస్తే ప్రేమలో పూర్తిగా మునిగిపోయిన రాజుగారు. ఆయనకు కృష్ణవేణి చాలా స్వచ్ఛంగా కనిపిస్తోంది. కాని ఇంకో పక్క మనుషుల మనస్తత్వాలని ఇట్టే చదివేసే మన తెనాలి రామకృష్ణుడు, ఆయనకు మాత్రం ఆ ప్రేమ వెనుక డబ్బుమీద ఆశ స్పష్టంగా కనిపించింది. ఇది కేవలం ఇద్దరు వ్యక్తుల వాదన కాదు. ఒక రకంగా చెప్పాలంటే మనసుకి మెదడుకి మధ్య జరుగుతున్న పెద్ద ఫైట్ ఇది. అయితే ఈ గొడవ కేవలం మాటలతోనే ఆగిపోలేదు. అబ్బే, అంత సీన్ లేదు. అది కాస్త ఒక పెద్ద ఛాలెంజ్గా మారింది. రాజుగారి నమ్మకానికి రామకృష్ణుడి తెలివికి మధ్య ఒక పందెంలా తయారైంది. సహజంగానే తన ప్రేమను అనుమానించినందుకు రామకృష్ణుడి మీద రాజుగారికి పట్టరాని కోపమొచ్చింది. దాంతో గర్వంగా ఒక సవాలు విసిరారు. రామకృష్ణ, ఆమె నన్ను కాదని వేరేవాళ్ల కోసం ఆశపడుతుందని నువ్వుగాని నిరూపిస్తే నువ్వు ఏదడిగితే అదిస్తా అన్నారు. అంతే, రామకృష్ణుడి మీద ఒక పెద్ద బాధ్యత వచ్చిపడింది.
మరి ఆ పందెంలో గెలిస్తే బహుమతేంటో తెలుసా? అక్షరాలా 1000 బంగారు నాణేలు. అబ్బో, మాటలు కాదు. ఇది కేవలం డబ్బు విషయం కాదు. ఒకవైపు రాజుగారి నమ్మకం, మరోవైపు రామకృష్ణుడి గౌరవం, రెండూ ఈ పందెంతో ముడిపడి ఉన్నాయి. సరే, ఇంత పెద్ద ఛాలెంజ్ తీసుకున్నాడు కదా, మరి మన తెనాలి రామకృష్ణుడేం చేశాడు? ఏమైనా కత్తి పట్టుకుని యుద్ధానికెళ్లాడా? లేక సైన్యాన్ని నడిపించాడా? అవేమీ లేవు. కేవలం తన బుర్రకు పదును పెట్టాడు. తన అపారమైన తెలివితో ఒక అద్భుతమైన ప్లాన్ గీశాడు. ఒక నాటకానికి తెరతీశాడు. రామకృష్ణుడి ప్లాన్ అచ్చం ఒక చెస్ గేమ్ లాంటిది. ఒక్కో ఎత్తు చాలా జాగ్రత్తగా వేశాడు. ఫస్ట్ స్టెప్, సన్యాసివేషం. ఎందుకంటే సన్యాసి అంటే అందరికీ గౌరవం, నమ్మకం కదా. రెండో స్టెప్, ఆమె ఇంటి దగ్గరే ధ్యానం చేయడం. రోజూ ఆమె కళ్లలో పడాలి కాబట్టి. ఇక మూడోది, ఇదే అసలు సిసలైన మాస్టర్ స్ట్రోక్, బంగారు నాణ్యాలను ఎరగవేయడం. ముందు ఆమె దృష్టిని లాగాలి. ఆ తరువాత ఆమెలో దాగి ఉన్న అత్యాశను మెల్లగా బయటకు తీసుకురావాలి. రామకృష్ణులు తన వలని చాలా తెలివిగా పన్నాడు. రోజూ ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఈ 10 బంగారు నాణేలు తీసుకుని కొన్ని పండ్లు కొనుక్కురా అనిచ్చేవాడు. ఆలోచించండి, రోజూ 10 బంగారు నాణేలు. ఒక సన్యాసి దగ్గర ఇన్ని డబ్బులు ఎలా వచ్చాయి? ఈ ప్రశ్న ఆమె మనస్సులో ఒక పెద్ద అనుమానాన్ని నాటింది. ఆ చిన్న అనుమానమే నెమ్మదిగా అత్యాశగా మారబోతోంది. అనుకున్నదే అయింది. రామకృష్ణుడు వేసిన ఎత్తుగడ కరెక్టుగా పనిచేసింది. కృష్ణవేణి ఇక తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. నేరుగా ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళిపోయింది. స్వామీ, మీకు డబ్బులు సంపాదించే రహస్యమేదో తెలుసు. దయచేసి ఆ టెక్నిక్ నాక్కూడా నేర్పండి అని బ్రతిమిలాడింది. చూశారా, ఇక్కడే ఆమె ప్రేమ అనే ముసుగు పక్కకు జరిగి డబ్బు మీదున్న ఆశ మొత్తం బయటపడిపోయింది. అంటే ఈ కథ మొత్తం ముగ్గురు వ్యక్తులు, మూడు వేర్వేరు కోరికల చుట్టూ తిరుగుతోందన్నమాట. రాజుగారిదేమో ప్రేమానే వ్యామోహం, కృష్ణవేణిది అంతులేని అత్యాశ, మరి మన రామకృష్ణుడిది తన రాజును కాపాడుకోవాలనే విధేయత, వివేకం. ఈ మూడు శక్తులు ఒకదాంతో ఒకటి ఎలా ఢీకొన్నాయో చూడండి. సరే, ఇప్పుడు కృష్ణవేణి వలలో చిక్కింది. కాని రామకృష్ణుడికి ఇది చాలదు. రాజుగారి ముందు పెట్టడానికి పక్కా సాక్ష్యం కావాలి. తిరుగులేని ప్రూఫ్ అనమాట. అందుకే తన ప్లాన్లోని ఫైనల్ స్టేజ్కి, అంటే క్లైమాక్స్కి తెరలేపాడు. ఆమెలోని అత్యాశను బట్టబయలు చేయడానికి రామకృష్ణుడు ఒక డేరింగ్ స్టెప్ తీసుకున్నాడు. ఆమెతో ఇలా అన్నాడు, సరే, నీకు నిజంగా ఈ డబ్బు సంపాదించే విద్య నేర్చుకోవాలనుందా? అయితే ఒక పని చెయ్యి, నన్ను నీ ఇంటికి ఆహ్వానిస్తూ ఒక ప్రేమలేఖ రాయి. అదంతే. అది కేవలం ఒక లెటర్ కాదు, ఆమె నమ్మకద్రోహానికి చెరగని సాక్ష్యం. చూడండి రామకృష్ణుడి తెలివి. ఆయన అడిగింది వజ్ర వైఢూర్యాలు కాదు, ఏ రాజముద్రలు కాదు, జస్ట్ సిరాతో కాగితం మీద రాసిన కొన్ని అక్షరాలు. కాని ఆ చిన్న ప్రేమలేఖ ఒక పెద్ద సామ్రాజ్యం కంటే పవర్ఫుల్ సాక్ష్యంగా మారబోతోంది.
ఇక డబ్బు సంపాదించొచ్చు అనే ఆశతో కృష్ణవేణికి కళ్ళు మూసుకుపోయాయి. ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదు. రాజుగారి మీద ఉన్న ప్రేమ, విధేయత అన్నీ మర్చిపోయింది. ఆ లెటర్ రాయడానికి వెంటనే ఓకే చెప్పేసింది. ఆ ఒక్క సంతకంతో ఆమె తన తలరాతను తానే రాసేసుకుంది. అంతే, సాక్ష్యం చేతికి వచ్చేసింది. ఇక మిగిలింది ఒక్కటే: నిజం నిలబడాలి, అబద్ధం కూలిపోవాలి. మరి అత్యాశకు ఆమె చెల్లించబోయే మూల్యమేంటో చూద్దాం. రామకృష్ణుడు ఆ లేఖను తీసుకువెళ్ళి సూటిగా రాజుగారి ముందు పెట్టాడు. అందులో ఉన్న అక్షరాలు చదవగానే రాజుగారి గుండె పగిలిపోయింది. ఆ క్షణం ఆయన ఎంత బాధపడ్డాడో అంతకంటే పెద్ద నిజం కూడా తెలుసుకున్నాడు. ప్రేమ అనే మబ్బులు తొలగిపోయి పచ్చి నిజం ఆయన కళ్లముందు నిలబడింది. సో చివరికి కథ సుఖాంతమయిందన్నమాట. రాజుగారి భ్రమలు తొలగిపోయాయి. కృష్ణవేణి మోసం బట్టబయలైంది. అనుకున్నట్టుగానే రాజుగారు మాట నిలబెట్టుకుని ఆ 1000 బంగారు నాణ్యాలు రామకృష్ణుడికిచ్చారు. అంతేనా? తన భర్తను, రాజ్యాన్ని కాపాడినందుకు రాణులందరూ కలిసి రామకృష్ణుడికి ఇంకా విలువైన బహుమతులిచ్చి సత్కరించారు.
ఈ కథ మనందర్నీ ఒక పెద్ద ప్రశ్న అడుగుతుంది. ఒక గొప్ప నిజాన్ని బయటపెట్టడానికి, ఒక పెద్ద మోసాన్ని కూల్చడానికి రామకృష్ణుడు కూడా ఒక రకంగా మోసమే చేశాడు కదా. మరి మంచి జరగడం కోసం మనం ఎంచుకునే దారి ఎలాంటిదైనా పర్వాలేదా? అంటే ఫలితం మంచిదైతే చాలు, దారి ఎలా ఉన్నా ఫర్వాలేదంటారా? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.